రామిరెడ్డిపేట 3వ అంగన్వాడీ సెంటర్ నందు తల్లిపాల వారోత్సవాలు. నరసరావుపేట ప్రాజెక్టు పరిధిలోని ప్రకాష్ నగర్ సెక్టార్ రామిరెడ్డిపేట 3వ అంగన్వాడీ సెంటర్ నందు తల్లిపాల వారోత్సవాల ర్యాలీ ద్వారా తల్లులకు, గర్భవతులకు, బాలింతలకు తల్లిపాల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా తల్లిపాల ఆవశ్యకతపై నాటక ప్రదర్శన ద్వారా అవగాహన కల్పించారు. ఇందులో భాగంగా రామిరెడ్డిపేట 3వ అంగన్వాడీ సెంటర్, రామిరెడ్డిపేట 2వ అంగన్వాడీ సెంటర్, వడ్డెరపాలెం కార్యకర్తలు తులసి, పద్మ, మాధవి, రమణ మరియు అంగన్వాడీ ఆయాలు, సచివాలయం ఎంఎస్కేలు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, తల్లులు, గర్భవతులు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
తినేమో నా ఫ్రెండ్.
పలకరియడానికి థర్డ్ మంత్ లో వచ్చింది.
నాకు ఇప్పుడు థర్డ్ మంత్ బేబీ, చూసిపోవడానికి అని వచ్చింది.
ఏంటి, బాగున్నావా? మూడో నెల వచ్చి
చాలా బాగున్నాను. ఇప్పటిదాకా కుదరలేదా నీకు నా దగ్గర రావడానికి, చూడడానికి?
ఎప్పుడు వస్తున్నావు జాబ్కి?
జాబ్కి రమ్మంటావా?
మూడో నెల వచ్చింది కదా, బేబీని మీ అత్తగారికి ఇచ్చేసి, బేబీని మీ అత్తగారికి ఇచ్చేసి రా.
ఇంటి అసలు పాలిస్తున్నాను కదా, ఎలా రావాలి మరి?
ఇక్కడ పాలిచ్చిన చేతులు అవన్నీ మాడిపోతాయి.
పాలు
డ్యూటీకి వచ్చేసేయి.
అంతే అంటావా?
మీ అత్తగారికి ఇచ్చేసి.
సరే చూద్దాం, కనుక్కొని చెప్తాను.
సరే, వెళ్ళొస్తా.
సరే.
అత్తయ్య గారు.
అత్తయ్య గారండి, జాబ్కి రమ్మంటున్నారు. నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది ఆర్థికంగా ఇంట్లో. జాబ్కి వెళ్ళొస్తాను, పాపను పట్టుకుంటారా మీరు?
పెద్దగా చెప్పాలి.
నువ్వు వెళ్తే పిల్లకి పాలు ఎవరిస్తారమ్మా?
మీరున్నారుగా, డబ్బా పాలు కొని పడదాంలే.
డబ్బా పాలు పడితే మంచిది కాదు కదమ్మా. అందరు చెప్తున్నారు కదా, టీవీలో కనపడుతున్నాయి కదా, అందరు అంగన్వాడీ టీచర్లు చెప్తున్నారు. నువ్వేం వినవా?
మా ఫ్రెండ్ రమ్మంటుందిలేండి, నేను జాబ్కి వెళ్తాను, మీరు పట్టుకోండి పాపని.
సరే సరే, నీ ఇష్టం అమ్మా. పిల్లోడిని చూసుకుంటా, పాలు మాత్రం ఇబ్బందే కదా మనకి.
నువ్వు జాబ్ నుంచి ఇంటికి పోతున్నావు, జాబ్లో ఆల్రెడీ జాయిన్ అయ్యా. ఇదిగో బ్యాగ్.
నేను జాబ్లో జాయిన్ అయ్యాను, ఇంటికి వెళ్తున్నాను.
సెంటర్లో దారి, సెంటర్లో వెళ్తున్న దారిలో సెంటర్ కనిపిస్తుంది, అంగన్వాడీ సెంటర్. ఇక్కడ ఏదో.
అబ్బా, ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఇక్కడ ఏదో మీటింగ్ జరుగుతున్నట్టుంది. ఏంటి ఇక్కడ మీటింగ్? తల్లిపాల వారోత్సవాలు అన్నారు.
అమ్మ మాధవి, బాగున్నావా?
ఏం టీచర్ గారు ఇవాళ మీటింగ్ ఇక్కడ?
నేను గ్రూప్ లో పెట్టా కదమ్మా, ఈ రోజు మన తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు నెల 1వ తారీఖు 7వ తారీఖు చూసుకోవాలి కదమ్మా.
అవునా మేడం, చూసుకోలేదు మేడం. ఓకే ఓకే, చెప్పండి మేడం.
మీలాగా బాలింతలకి తల్లిపాల గురించి మోటివేట్ చేద్దామని ప్రతి అంగన్వాడీ స్కూల్ కేంద్రాల్లో బాలింతల్ని, గర్భిణీలని కూర్చోబెట్టి మోటివేట్ చేస్తున్నామమ్మా. నీకు తెలీదా?
తెలీదు మేడం, ఇప్పుడే జాబ్కి వెళ్ళి వస్తున్నానండి ఉదయాన్నే జాబ్.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావమ్మా? బాబేడి? అయ్యో, అప్పుడే జాబ్ లో జాయిన్ అవ్వా? ఎందుకమ్మా?
ఏం చేస్తామండి, డబ్బులు లేవు, ఊరికే కూర్చుంటే ఎలాగా?
బాబు చిన్న పిల్లోడుగా, మూడో నెలే కదా, బాబుకి పాలు అవన్నీ ఇబ్బంది అవుతుంది
అత్తయ్య గారు చూసుకుంటున్నారులేండి, డబ్బా పాలు ఇస్తున్నారు.
డబ్బా పాలు మంచిది కాదమ్మా.
జీతం డబ్బులు లేకపోతే ఎట్లా, ఇల్లు గడవట్లేదండి. ఏం చేయమంటారు?
పిల్లోడి ఆరోగ్యం కంటే జీతం ముఖ్యం కాదు కదా. ఏదో విధంగా మనం అడ్జస్ట్మెంట్ అయ్యి పిల్లోడికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి కదా. నీలాంటి వాళ్ళ కోసమే ఇలాంటివి మీటింగులు పెట్టి చెప్తున్నాము మేము. కంపల్సరీగా పిల్లోడికి తల్లిపాలు అనేది చాలా ముఖ్యము. నువ్వు ఇచ్చే ముర్రుపాలు
ఇప్పుడు ఇవ్వకపోతే ఏమైద్దండి? డబ్బా పాలు పడుతున్నారుగా.
కాదండి, తల్లిపాలు చాలా ముఖ్యం. ఎందుకంటే మీ అబ్బాయికి ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా మీరు ఇచ్చే మొదటి రోజు ఇస్తారే గంటలోపు ముర్రుపాలు, అవి పిల్లోడికి వ్యాధి నిరోధక టీకాగా పనిచేస్తాయమ్మా. పిల్లోడు చాలా హెల్దీగా ఉంటాడు, ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా తలెత్తవమ్మా. అందుకనే చెప్తున్నాను. ఇట్లాంటి మంచి విషయాలు తెలుసుకోవడానికే కదా అంగన్వాడీ కేంద్రాల్లో మీటింగులు పెట్టి చెప్తుంది అంగన్వాడీ టీచర్లము.
అదేలేండి, నేను చూసుకోలేదండి, జాబ్కి ఎక్కువ అటెన్షన్.
ఎందుకైనా మంచిదమ్మా. నువ్వు బలమైన ఆహారం తీసుకొని పిల్లోడికి కనీసం 2 సంవత్సరాల వరకు నీ పాలు పట్టమ్మా, హెల్త్కి చాలా మంచిది.
అలాగే టీచర్ గారు,
మంచి జాబ్ మానేసి చక్కగా పిల్లోడిని చూసుకో, 2 సంవత్సరాల తర్వాత అయినా డబ్బులు సంపాదించుకోవచ్చు.
పుట్టిన వెంటనే తల్లికి బిడ్డకి తల్లిపాలు అందించట్లేదు. గ్లూకోజ్ వాటర్ కానీ, డిస్టిల్ వాటర్ కానీ, లేదంటే డబ్బా పాల డబ్బా రాయడం కానీ, ఇట్లాంటివి బయట ఆవు పాలు, గేదె పాలు ఇట్లాంటివి తాగుతున్నారు. దాన్ని అరికట్టాలన్న ఉద్దేశంతోనే ఇంకా అవేర్నెస్ కల్పించడం కోసమే ఇది కొనసాగుతూ ఉంది. ఈ నెల మొత్తము తల్లిపాల ప్రాముఖ్యత, విశిష్టత, బిడ్డకి ఎంత అవసరం ఉంది అని తెలియజేయడం కోసం. ఎందుకంటే బాగా మాది 19th ward, మా వార్డులో అందరూ బాగా ఎడ్యుకేటెడ్, కంప్లీట్ సివిలైజ్డ్. కానీ వాళ్ళు సాయి తిరుమల హాస్పిటల్లో కానీ, మదర్ తెరెసా హాస్పిటల్లో కానీ, ఇట్లా హాస్పిటల్స్లో డెలివరీ అయినప్పుడు మదర్ని ఐసీయూలో ఉంచి బేబీకి బాటిల్ ఫీడ్ ఇస్తున్నారు. నైట్ అంతా తల్లి పక్కన సపోర్ట్ ఉన్న పర్సన్ తల్లిని బిడ్డని ఇద్దరిని చూసుకోలేక, ఆ నిద్ర కాయలేక బాటిల్తో ఇవ్వడం వల్ల ఆ బేబీ తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్కి ఇష్టపడట్లేదు, సక్ చేయడానికి అసలు కాంట్ బట్. అట్లా నాకు ఇద్దరు పేరెంట్స్, ఇద్దరు మదర్స్ ఊరికనే పాలు వేస్ట్ అయిపోయినాయి కానీ, అదే మళ్ళీ వెనక్కి పోయినాయి కానీ బిడ్డ మాత్రం బాటిల్ ఫీడే తీసుకుంది. దానివల్ల బిడ్డకి అనారోగ్యము, తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే ఇది ఉండిద్ది. సో అట్లాంటివి జరుగుతున్నాయి మనకి టౌన్లో కూడా. దీని అవసరం ఏముంది, మమ్మల్ని అందరినీ పిలిచి కూర్చోబెట్టారు, ఏం చెప్తారులే అని అనుకుంటారని రెండు ముక్కలు చెప్తున్నాను. అంత ఎడ్యుకేటెడ్, అంత బీటెక్ చదివిన వాళ్ళు కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వలేకపోతున్నారు. అది హాస్పిటల్లో డాక్టర్ వాళ్ళ బిజినెస్ కానివ్వండి, మనకి అవగాహన లేకపోనివ్వడం కానివ్వండి. అట్లాగా తిను వీళ్ళ సిస్టరు డెలివరీ అయ్యి సేమ్ తనకి అదే పొజిషన్ వస్తే తిను డాక్టర్తో ఫైట్ చేసి మరీ బేబీని తీసుకొచ్చి ఖచ్చితంగా మదర్ ఫీడ్ ఇవ్వాల్సిందేనని అన్ని గొడవ చేస్తే తప్పించి నేను ఒక
డబ్బా పాలు ఇచ్చి అవే పట్టమంటున్నారు. నేను లేదు లేదు, మేము అంగన్వాడీ టీచర్ అండి, మేమే చెప్తాం అందరికి తల్లిపాలు ఇవ్వాలని.
ఫ్లెక్సీ
మీరు మా బేబీకి తల్లిపాలు ఇవ్వకపోతే ఎలాగా, నేను ఏం పట్టనివ్వను, తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని గొడవ చేసి తీసుకొచ్చి బేబీని అమ్మాయికి సర్జరీ కూర్చోబెట్టి నేను రొమ్ము పట్టించి తాపిచ్చాను. అలా మా ఏరియాలో ఇంకొక అమ్మాయికి ఏమైందంటే అట్లాగే బాబుని ఇంక్యుబేటర్లో పెట్టి వాడికేమో అక్కడ డబ్బా పాలు అవి పోసి తల్లినేమో ఐసీయూలో పెట్టేశారు. ఒక 5 డేస్ తర్వాత అలాగా బిడ్డ తీసుకొని పాలు ఇస్తుంటే వాడు అస్సలు పట్టుకోవట్లే రొమ్ము. ఎందుకు అంటే వాడికి ఆ బాటిల్ ఏంటి నోట్లో పెట్టంగానే ఈజీగా వచ్చేస్తాయి పాలు.
తల్లికి బాండింగ్ అనేది వేరే వచ్చేస్తుంది.
ఈజీగా వస్తాయి
ఇది తల్లిది ఏంటంటే ఇలా వాడు నోట్లో పెట్టి సక్ చేస్తే కానీ పాలు రావు.
పీలిస్తే కానీ పాలు రావు.
వీళ్ళు లేజీగా తయారవుతున్నారు అప్పటి నుంచే బుడ్డి పిల్లలు. చక్కగా ఆ బాటిల్ పెట్టేసుకుంటున్నారు, అవి తాగుతున్నారు, హాయిగా ఉంటుంది. తల్లి రొమ్ము పట్టేస్తుంటే ఈ చీకలేక ఏడుస్తున్నారు. అలవాటు లేదు కదా, 5 రోజులు డబ్బా పట్టించేశారు. ఇప్పుడు తల్లి ఇస్తే ఎందుకు తీసుకుంటాడు వాడు? అందుకని ఫస్ట్ స్టార్టింగ్ నుంచే తల్లి రొమ్ము పట్టడం అలవాటు చేసామంటే బాండింగ్ బాగుంటుంది, వాడికి ఫస్ట్ టీకా లాగా ఉపయోగపడతాయి ముర్రుపాలు,
ఇమ్యూనిటీ పవర్ బేబీకి బాగా ఉండిద్ది.
బాగా బూస్ట్ అవుతుంది.
మెయిన్ కారణం పుట్టిన గంటలోపు తల్లిపాలు ఇవ్వమనడానికి కారణం పుట్టిన వెంటనే బిడ్డ యాక్టివ్గా ఉంటుందంట. తల్లిపాల ఉత్పత్తి అంటే మళ్ళీ మిల్క్ ప్రొడ్యూస్ అనేది చాలా తొందరగా బాగా అవుతుంది. చురుగ్గా ఉంటాడు కాబట్టి తల్లిపాలు అలవాటు చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. పుట్టిన గంటలోపే పట్టే తల్లిపాలు శిశువుకు మొదటి వ్యాధి నిరోధక టీకాగా పనిచేస్తాయి. శిశువు యొక్క ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. పుట్టిన వెంటనే బిడ్డ చురుగ్గా ఉంటుంది కాబట్టి తల్లిపాలు అలవాటు చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. పుట్టిన వెంటనే తల్లిపాలు ఇవ్వడం వలన ప్రసవానంతర రక్తస్రావం తగ్గుతుంది. బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్ అలాంటివి కూడా మనం బ్రెస్ట్ ఫీడింగ్ బిడ్డకి ఇవ్వడం వల్ల కంట్రోల్ అవుతుంది. ఒకవేళ బిడ్డ బలహీనంగా లేదా బరువు తక్కువగా జన్మించినట్లయితే శిశువుకు మరింత తరచుగా తల్లిపాలు ఇవ్వాలి. 2.5 kgs before ఉన్న వాళ్ళందరూ నార్మల్ కన్నా కూడా తక్కువ ఉన్నట్టే, వెయిట్ బరువు తక్కువగా ఉన్నట్టే. వాళ్ళు ఏంటంటే నీరసంగా నిద్రపోతూ ఉంటారు ఎక్కువగా. 2.5 బిలో ఉన్న వెయిట్ ఉన్న పిల్లలు ఎక్కువగా నీరసంగా నిద్రపోవడం అలా చేస్తారు. వాళ్ళని ఒక గంటకు ఒకసారి మనమే నిద్ర లేపి పాలు పట్టిస్తూ ఉండాలి. తరచుగా ఇవ్వడం వల్ల వాళ్ళల్లో ఆ లోపం అనేది తగ్గుతుంది. బిడ్డకు తల్లి పాలను పట్టడంలో సమస్యలు ఉన్నట్లయితే లేదా పట్టలేకపోతే బిడ్డను ఆరోగ్య కేంద్రానికి తీసుకువెళ్ళాలి. సమస్యలు మనమే హాస్పిటల్లో డెలివరీస్ అయిన వాళ్ళందరూ ఐసీయూలో పెట్టి బ్రెస్ట్ ఆ 1-2 రోజులు పట్టించకపోవడం వల్ల తర్వాత అసలు బ్రెస్ట్ ఫీడింగే మానేసిన పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. అట్లాగా
ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి తల్లిపాల వారోత్సవాలని ప్రతి ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా చేస్తారు. ఈ 7 రోజులు ఎవరైతే అంగన్వాడీ సెంటర్లో ఫీడింగ్ తీసుకుంటూ గర్భవతులు ఎవరైతే ఉన్నారో అంటే 9th month 8th month వాళ్ళని మోటివేట్ చేయాలి. అంటే నెక్స్ట్ ఫుల్ డే మీరు డెలివరీ అవ్వగానే మీ పిల్లలకి పాలు ఇవ్వండి అమ్మా అనండి.
అలానే డెలివరీ అయిన తర్వాత చాలా మంది మేము జాబ్స్కి వెళ్తున్నామండి, థర్డ్ మంత్లో అత్తయ్య దగ్గరికి, మామయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టడం, మేము బెంగళూరులో ఉంటున్నాము, హైదరాబాద్లో ఉంటున్నారు, కాజెస్ వెళ్తున్నారు. కంపల్సరీగా కూడా మీ పిల్లలకి మీ పాలే చాలా ఆరోగ్యం. అది మీరు ఎంత కాస్ట్లీ పాలు పౌడర్ తీసుకొచ్చి పెట్టినా కానీ మీ పాలకు సాటి రావు. అది ఇది 100% డాక్టర్సే చెప్పారు. అది ఎందుకు ఫస్ట్ సారి పట్టే ముర్రుపాలు పట్టమంటున్నారు అంటే అది మీ పిల్లాడికి ఒక వ్యాధి నిరోధక టీకా. ఇప్పుడు జాండీస్ ఇవన్నీ అవుతున్నాయండి, మా అబ్బాయిని బాక్స్ లో పెట్టారండి, వారం రోజులు ఉంచమన్నారు, 5 రోజులు ఉంచ, ఈ కాజెస్ అన్నిటికీ కారణం ఏంటంటే పుట్టిన గంటలోపు మీరు పాలు ఇవ్వకపోవడమే. ఆ తప్పు ఎవరి దగ్గర ఉంది? కన్న బాలింత దగ్గరేగా ఉన్నది. అదే ఆ పాపకి 1 అవర్ లో పాలిస్తే ఇలాంటి అనారోగ్య సమస్యలు ఏవి రావు, చక్కగా హెల్దీగా ఉంటారు. మీరు 9th month 8th month లో కూడా మంచి హెల్దీ ఫుడ్ తింటే పిల్లడు వెయిట్ గెయిన్ అవుతాడు, చాలా హెల్దీగా ఉంటాడు. అది ఓకేనా? మీరు ఏదైతే ఫీడింగ్ తీసుకుంటారో 5th month దాకా మీ బాడీకి యూటిలైజేషన్ అవుతుంది. తర్వాత దగ్గర నుంచి మీకు బాడీలో ఉన్న బాబుకి కానీ పాపకి కానీ వాళ్ళ గ్రోత్కి ఉపయోగపడుతుంది ఏదైతే మీరు ఫీడింగ్ తీసుకుంటున్నారో. అది ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ 2.5 ఇయర్స్ వరకు కంపల్సరీ ఫీడింగ్ మాత్రం బాబుకి కానీ పాపకు కానీ ఇవ్వాల్సిందే. అది మీ పిల్లలకి పాలు మీరిచ్చే వాటిల్లోనే ఉంటుంది. అది మీరు ఎన్ని ఫుడ్ పెట్టినా ఏం చేసినా ఏం ఉపయోగం ఉండదు. బయట ఫుడ్ మీరు ఎంత పెట్టండి, మీ తల్లి పాలే మీ పిల్లడికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అది చాలా మందిని చూస్తున్నాను, నా దగ్గర ఉన్న బెనిఫిషరీస్లోనే చాలా మందిని చూస్తున్నాను. లేదండి నేను 6th month దాకా ఉంటున్నాను, 7th month దాకా చెప్పండి. తల్లి పాలు వద్దు,
ఫోన్ పైకి ఎత్తు కొద్దిగా.
డబ్బా పాలు వద్దు,
తల్లి పాలు వద్దు, తల్లి పాలు ముద్దు,
డబ్బా పాలు వద్దు,
డబ్బా పాలు వద్దు,
తల్లి పాలు ముద్దు,
డబ్బా పాలు వద్దు,
డబ్బా పాలు వద్దు,
తల్లి పాలు ముద్దు,
డబ్బా పాలు వద్దు.
డబ్బా పాలు వద్దు.
ముర్రు పాలు
తల్లి బిడ్డకు మొదటి వ్యాధి నిరోధక టీకా.
బిడ్డకు మొదటి టీకా, బిడ్డకి మొదటి వ్యాధి నిరోధక టీకా, బిడ్డకి
ముర్రు పాలు ముర్రు పాలు,
బిడ్డకు మొదటి వ్యాధి నిరోధక టీకా.
మొదటి వ్యాధి నిరోధక టీకా.
అమృతం కన్నా
తల్లిపాలు మిన్న,
తల్లి పాలు మిన్న,
అమృతం కన్నా
తల్లిపాలు మిన్న,
తల్లి పాలు మిన్న,
అమృతం కన్నా
తల్లిపాలు మిన్న,
తల్లి పాలు మిన్న,
డబ్బా పాలు వద్దు,
తల్లిపాలు ముద్దు,
పాలు ముద్దు, తల్లి పాలు ముద్దు, తల్లి పాలు ముద్దు.
డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు.